హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories. As a న్యూట్రిషనిస్ట్గా నేను మీకు మనకి చాలామంది మనము ఏ భ్రమలో ఉంటాము అంటే మన హెల్త్ కోసమే మనం తాపత్రయపడతాము, కానీ ఏ విధంగా చేయాలి, మన హెల్త్ని మనం ఏ విధంగా కేర్ తీసుకోవాలనేది మాత్రం మర్చిపోతూ ఉంటామన్నమాట. ఒక ఏంటి అంటే ఇప్పుడు నిద్ర తక్కువైతే దాని గురించి వచ్చే సమస్యల గురించి మనం మర్చిపోతాము, కానీ యాక్చువల్గా మన బాడీ మంచిగా ఉండాలి అని మనము దానికోసం చాలా ఫ్రూట్స్ తీసుకుంటాం, ఫ్రూట్ జ్యూసెస్, డిటాక్స్ డ్రింక్స్ తీసుకుంటాం, ఇలా చాలా తీసుకుంటాం. మనకు తెలియకుండానే మనము ఏదో చేయాలని ఏదో చేస్తాం. యాక్చువల్గా వచ్చి మన ఆరోగ్యం ఎలా ఉంటే బాగుంటుంది, మామూలుగా 4 పిల్లర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఒకటి వచ్చేసి ఎక్సర్సైజ్, డైట్, అదేవిధంగా మన మెంటల్ హెల్త్, మన స్లీప్. ఈ 4 పిల్లర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ మనం ఆ 4 పిల్లర్స్ని ఖచ్చితంగా ఎంతమంది ఫాలో అవ్వగలరు చెప్పండి? సో ఇక్కడ వస్తే ఎప్పుడు కూడా మనము బాడీకి ఏ విధమైనటువంటి స్లీప్ ఇస్తే మనకి ఎంత ఆరోగ్యం ఉంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే కనుక, నార్మల్గా మనము మన ఏదన్నా వెహికల్ లేదు ఏదో ఒకటి మనకి రిపేర్ వచ్చినప్పుడు మనం తీసుకెళ్ళి షెడ్కి వెళ్ళి దాన్ని రిపేర్ చేసుకొని వస్తేనే కదా అది బాగా అవుతుంది. సో మన బాడీ ఎలా మనము రిపేర్ చేసుకోగలము? ఎప్పుడు కూడా దానికి ప్రాపర్ స్లీప్ ఇవ్వాలి. ఏ విధంగా ఉండాలి ఆ స్లీప్ అంటే మినిమం 7 to 8 hours ఖచ్చితంగా స్లీప్ ఉంటేనే మన బాడీ హీలింగ్, రిపేరింగ్, క్లీనింగ్ జరుగుతుంది. లేదంటే ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే ఆ హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ కాక అది హీలింగ్ జరగక రిపేర్ చేసుకోదన్నమాట మన బాడీ. ఏవైతే హార్మోన్స్ సెల్స్ ఆ టైంలో రిలీజ్ అవుతాయో అవన్నీ కూడా అవ్వవు, ఎందుకంటే ప్రాపర్ స్లీప్ లేక. ఇప్పుడున్న జనరేషన్లో ఏం చేస్తున్నారు అంటే చాలా వరకు సోషల్ మీడియాలో ఎంగేజ్ అయిపోయి అసలు స్లీప్ అనేది నిద్రపోవట్లేదు, కరెక్ట్ స్లీప్ మెయింటైన్ చేయట్లేదు. వాళ్ళు ఎలాంటి భ్రమలో ఉన్నారు అంటే మాకు ఒక 4 అవర్స్ అయినా సరిపోతుంది, మేము 5 అవర్స్ అయినా మాకు సరిపోతుంది అనే భ్రమలో ఉన్నారు. అది కాదు. యాక్చువల్గా అయితే 7 to 8 hours sleep ఉంటేనే మనకి స్ట్రెస్ లేకుండా, తర్వాత మనం కూడా ఏదైనా వర్క్ చేయాలి అంటే ఇరిటేషన్ లేకుండా ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం ఫుడ్ లేకపోతే 1 or 2 days ఉన్నా కూడా మనకి ఏమీ ఎఫెక్ట్ కాదు. కనీసం మీరు ఒక 2 డేస్ నిద్ర లేకోకుండా, కంటిన్యూస్ స్లీప్ లేకోకుండా ఏ వర్క్ అయినా చేయగలరా? మీ బాడీ అసలు సపోర్ట్ చేస్తుందా దానికి? ఎంత స్ట్రెస్గా ఫీల్ అవుతారు కదా. అలాంటిది ఇలా బిజీగా ఉండి నార్మల్గా మార్నింగ్ మనం లేసే లోపల మన బాడీ డీటాక్స్ జరగాలి, అవంతా ప్రాసెస్ జరిగి కరెక్ట్గా ఒక ఫామ్లోకి రావాలి అంటే నైట్ ఫస్ట్ మనకి లివరు, తర్వాత లంగ్స్, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్ ఇవంతా రిపేర్ అయ్యి మార్నింగ్కి క్లీన్ అవుతుంది. అది చేయట్లేదు మనం, ఆ టైం దానికి ఇవ్వట్లేదు. ఎప్పుడైతే మనము మంచి స్లీప్ ఇస్తామో అప్పుడే అది ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైతే మంచి స్లీప్ ఉండదో అప్పుడు బాడీ ఇంబ్యాలెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా జరుగుతుందన్నమాట. దానివల్లే ఎప్పుడు కూడా మనము నైట్లో ఎక్కువ పిల్లలకు కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాకుండా థైరాయిడ్, పీసీడీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళ స్కిన్ కానీ వాళ్ళ హెయిర్ కానీ బాగుండాలి అంటే వాళ్ళకి ప్రాపర్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రోత్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు ఎప్పుడు స్లీప్ తక్కువ అవ్వడం వల్ల. సో వాళ్ళ కరెక్ట్ ప్రాపర్ స్లీప్ ఉంటే కనుక వాళ్ళ హెయిర్ కానీ తర్వాత ఫేస్ కానీ మనం ఏవైతే పౌడర్స్ పిల్లలకి యూస్ చేస్తామో అవన్నీ అవసరం లేదు. ప్రాపర్ స్లీప్ ఉంటే అదే ఆటోమేటిక్గా ఏవైతే లోపల మనకి దానికి కావాల్సిన ఫంక్షనాలిటీని రిపేర్ చేసుకుంటుందో, రెడీ చేసుకుంటుందో అవి బాగా వర్క్ అవుతాయి. కాకపోతే ఆ టైం ఇవ్వం కాబట్టి అవి వర్క్ కాక పిల్లలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. పిల్లలకే కాదు, చాలామంది సెక్స్ హార్మోన్ కూడా మనకు ఆ టైంలో మనకు ప్రాపర్ స్లీప్ ఇస్తేనే అది బాగా ఇదవుతుందన్నమాట. ప్రతి దానికి స్లీప్తోనే ముడిపడి ఉంటుంది. స్లీప్ ఎప్పుడు కానీ ఎంత తక్కువైతే కనుక మనకి హెల్త్ ఇష్యూస్ రావడానికి అంత ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది అనుకుంటారు మాకు 4 అవర్స్ 5 అవర్స్ సరిపోతుందని, కానీ అది కాదు. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట ఫ్యూచర్లో. 6 అవర్స్ కంటే తక్కువ నిద్రపోయే వాళ్ళకి మీరు గమనిస్తే కనుక క్యాన్సర్స్ వస్తాయి. అదేవిధంగా 5 అవర్స్ కంటే తక్కువ నిద్రపోయే వాళ్ళకి డయాబెటీస్, తర్వాత బీపీ, తర్వాత వచ్చేసి హార్ట్ స్ట్రోక్స్ ఇలాంటివి ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఏజ్ మీద ఉంటారు, వాళ్ళకి ఏమి అనిపించదు. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ల్యాక్ ఆఫ్ స్లీప్ ఉంటుందో దానివల్ల ఈజీగా ఆ విధంగా జరిగే ఛాన్సెస్, మనము స్ట్రెస్కి ఎక్కువ ఫీల్ అయ్యి అందులో ఇప్పుడు మిడ్ నైట్ వరకు ఫోన్లు చూడడం, ఎప్పుడైతే మనం ఎక్కువ టైం ఫోన్లు ముందు కూర్చుంటామో మెల్టోన్ అనే హార్మోన్ మనకు సరిగ్గా రిలీజ్ అవ్వదన్నమాట, సరిగ్గా నిద్ర పట్టనీయదు. ఎప్పుడైతే మనము అట్లీస్ట్ 7కి 8కి వీలైనంత వరకు ఫోన్ పెట్టేసి పక్కన దానికి ఒక టైం ఇస్తే అది ఖచ్చితంగా మనకి నిద్రని కూడా ఆ ఫోన్లో ఉండే బ్లూ లైట్స్ మన కళ్ళకి ఎఫెక్ట్ అయ్యి సరిగ్గా నిద్ర రానిదు, మన మైండ్ కూడా షార్ప్గా పని చేయదు. అలా కాకోకుండా ఈ విధంగా మంచి ప్రాపర్ 7 to 8 hours sleep ఉంటే పిల్లల గ్రోత్కి కానీ, హెయిర్కి కానీ, తర్వాత స్కిన్ కానీ, మన స్కిన్కి లేదు మన బాడీకి మనం ప్రోటీన్ పౌడర్స్ తర్వాత అవన్నీ యూస్ చేస్తాం, ఏది అవసరం లేదు. మజిల్కి, హెయిర్కి, స్కిన్కి అన్నిటికీ డీటాక్స్ ఇవన్నిటికీ కూడా మంచి మనకి మందులా బాగా పనిచేసేది ఏమంటే ప్రాపర్ స్లీప్ అనమాట. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.